వద్దు డాక్టర్, నాకెవరూ లేరు, నేనెవరికీ లేను, ఎవరికీ రాయవద్దు అంది అదోరకం విరక్తితో. అంటే నీకు తల్లిదండ్రులు లేరా? పోనీ అన్న తమ్ములు ఉన్నారు డాక్టర్. అందరూ ఉన్నారు అమ్మా, నాన్న, అన్నయ్యలు, చెల్లెళ్ళు, కాని నేనేమైనా విచారించే వాళ్లు లేరు. శారద కళ్లల్లో నీరు తిరిగింది. విజయకేమీ అర్థం కాలేదు. ఒక్కక్షణం శారదని పరీక్షిస్తూ, చూడమ్మా శారదా, నేనొక ప్రశ్న అడిగితే ఏమనుకోవు గదా? ఏమి అనుకోడానికి ఏముందిగా, మీరడిగే ప్రశ్న నాకు తెలుసు డాక్టర్. డాక్టర్ గారు, నిన్న ఏదో దుఃఖంలో ఆవేశంలో ఏదో అనేశాను, ఏమనుకోకండి. మీరు డాక్టర్లు, ఒక మనిషిని మృత్యుముఖం నుంచి కాపాడగలిగినందుకు మీకు చాలా ఆనందంగా ఉండొచ్చు. కాని నన్ను రక్షించి మీరు నాకెంత ద్రోహం చేశారో మీకర్థం కాదు. చచ్చిపోవడంతో నా సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఆశించాను. కాని కథ మళ్లీ మొదటికి వచ్చింది డాక్టర్. చూడమ్మా, సమస్యకి పరిష్కారం చావే అయితే లోకంలో ఏ సమస్యా మిగిలే ఉండదు. చచ్చిపోయి నీవు సాధించగలిగింది ఏముంటుంది? నీ కోసం ఒకరో ఇద్దరో రెండు రోజులు ఏడుస్తారు. నీవు నీ కథ కాలగర్భంలో కలిసిపోతారు. నిండు జీవితాన్ని అర్ధాంతంగా పరిసమాప్తి చేసుకుంటే నష్టపోయేది నీవు కాని మరెవరూ కాదు. అంచేత నీ సమస్య నీవే పరిష్కారం. తెలుసు డాక్టర్, ఇదంతా నాకు తెలుసు. అన్ని ప్రయత్నాలు విఫలమైతే భవిష్యత్తులో ఏ ఆశ కనపడకే ఇంతకి తెగించాను. డాక్టరుగారు, నేను మనిషిని, చీము నెత్తురు ఉన్నదాన్ని, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చంపుకుని పశువులా ఎలా బతకగలను? కాస్తో కూస్తో చదువుకున్నాను. బొత్తిగా వ్యక్తిత్వం అన్నది మరిచిపోయి బానిసలా ఎలా బతకగలను మీరే చెప్పండి డాక్టరుగారు. మీకర్థం కాదు నా వ్యధ. ఈ పరిస్థితిని అనుభవించిన వాళ్లకి గాని అర్థం కాదు, శారద ఆవేశంగా అంది. విజయ అదోలా నవ్వింది. ఈ బాధ నాకర్థమైనట్టు మరొకరికి అర్థం కాదు శారద. అందుకే నీ బాధ ఏమిటో తెలుసుకోవాలని నా ఆరాటం. నీవేమనుకోకపోతే, అభ్యంతరం లేకపోతే నీ బాధ ఏమిటో నాకు చెప్పు. నన్ను ఓ డాక్టరిలా కాక ఓ స్నేహితురాలిగా భావించు. నేనేనేమైనా సహాయపడగలనేమో చూస్తాను, శారద చెయ్యి చేతిలోకి తీసుకుని స్నేహపూర్వకంగా అంది. ఆమె చూపిన అభిమానానికి, ఆదరణకి శారద కళ్ళు చెమ్మగిల్లాయి. డాక్టరుగారు, నా మీద మీరింత దయ ఎందుకు చూపిస్తున్నారు? అంది పట్టుకున్న గొంతుతో. విజయ ఆ మాట విననట్టు నవ్వి ఆప్యాయంగా శారద చేతిపై చెయ్యి వేసి నిమిరింది. డాక్టరుగారు, ఎలా చెప్పను, ఏం చెప్పను? ఏ స్త్రీ తనంతట తాను చెప్పుకోలేని సంగతులు ఇవి. చెప్పినా ఎవరూ ఏం చెయ్యలేని పరిస్థితి ఇది, బిడియంగా అంది శారద. శారద, మీ వారి గురించేనా నీవు చెప్పబోయేది? మీవారు నిన్ను సరిగా చూడరా? అనుమానంగా అంది విజయ. శారద కాస్త ఆశ్చర్యంగా, మీకెలా తెలుసు? ఎలా తెలిసింది? అంది. డాక్టరు విజయ అదోలా నవ్వింది. అనుభవం నేర్పిన పాఠం. భర్త నిరాదరణ ఒక్కటే ఆడదాని మనస్సుని ఇంత విరక్తిలో పడేస్తుందని నాకు తెలుసు. ఆత్మహత్య చేసుకునేంత తెగింపు ఒక స్త్రీకి ఏర్పడిందంటే భర్త హింస ఒక్కటే కారణం అన్నది నాకు తెలుసు.
అయితే పిల్లలున్న స్త్రీ ఆ పిల్లల కోసం ఆ నరకం సహిస్తుంది. నీకు పిల్లలు లేరు గనుక ఆ బంధం నిన్ను బంధించలేదు. ఏం నిజమేనా? శారద ఆశ్చర్యంగా చూసింది. డాక్టరుగారు, మీరు మీకు అనుభవం అంటున్నారేమిటి? మీ ఇద్దరిని చూస్తుంటే ఎంతో ముచ్చటైన దాంపత్యం అనిపిస్తుంది. డాక్టరు శ్రీధర్ గారు సంస్కారులని చూస్తేనే తెలుస్తుందే. అలాంటిది మీరేమిటి ఇలా అంటున్నారు? అనుమానంగా ఉంది. శ్రీధర్, శ్రీధర్ దేవుడు, శ్రీ గురించి కాదు నేను చెప్పేది. మరి మధ్యలోనే తెల్లపోతూ ఆడింది శారద. నా గురించి తర్వాత, ముందు నీ గురించి చెప్పు. ఒక్క అరగంట టైముంది, తరువాత నాకు తీరదు. విజయ తొందర పెట్టింది. శారద ఒక్క నిమిషం మాటల కోసం తడుముకుంది. ఎక్కడనుంచి చెప్పను? ఎలా మొదలు పెట్టను? శారద గొణిగినట్లు అంది. నిజమే, జీవితాన్ని కథలా చెప్పడం సులువా? శారద లాంటి మామూలు ఆడపిల్ల ఏం చెప్పగలదు? ఎలా చెప్పగలదు? తనుకన్న కలలన్నీ గాలిలో కలిసిపోయాయని బతుకులో తీపి ఆశ హరించిపోయిందని ఎవరితో ఏమని చెప్పుకోగలదు? విజయ అసహనంగా కదలడం చూసి శారద తనని తాను కూడదీసుకుంటూ, డాక్టరుగారు మీరన్నట్టు భర్త నిరాదరణ ఏ స్త్రీ సహించలేదు. కేవలం నిరాదరణకే అయితే ఏదో మనసు చంపుకుని గానుగెద్దులా బతకవచ్చు. కాని ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని వదులుకుని అవమానాలు సహిస్తూ ఏన్నర్థం బతికాను. ఆయనలో ఏనాటికన్నా మార్పురాదా అన్న ఆశతో ఈనాటివరకు ఓపిగ్గా ఎదురు చూశాను. కాని నా ఆశ వృధా. అడియాస అని ఇన్నాళ్లల్లో జరిగిన ప్రతి సంఘటన బలపరుస్తుంటే భవిష్యత్తులో ఏ ఆశ కనిపించక ఎంతకి తెగించాను డాక్టర్. ఏం ఆయనకి పెళ్లి ఇష్టం లేదా? నిన్ను హింసించడానికి కారణం ఏమిటి? విజయ కుతూహలంగా అడిగింది. కారణం? ఆ కారణమేమిటో ఈనాటికి నాకర్థం కాదు డాక్టర్. పెళ్లి చూపులకి వచ్చారు, నచ్చిందన్నారు, చేసుకున్నారు. ఎవరూ బలవంత పెట్టినట్టు నేను వినలేదు. నా పట్ల ఆయన ప్రవర్తనకి ఒక కారణం అంటూ ఉన్నట్టు నాకు కనపడలేదు. ఆఖరికి అది ఆయన తత్వం. భర్త అంటే భరించేవాడు. పెళ్ళానికి తిండి పెట్టి పోషిస్తున్నప్పుడు ఆ భార్య తనకింద బానిసలా ఉండాలేగాని ఆమెకో వ్యక్తిత్వం ఉండరాదని ఆయన భావమని చాలా రోజులకి కాని అర్థం చేసుకోలేకపోయాను. విచిత్రమే. చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉన్నట్టున్నారు. అయినా ఇంత పాత భావాలు ఆయనలో ఉన్నాయంటే ఈ రోజుల్లోనూ ఇలాంటి పురుషులు ఉన్నారంటే అనుభవించిన వారుగాని నమ్మరు. ఆయనిలా ప్రవర్తించడానికి ఏదైనా కారణం ఉందేమో కని పెట్టడానికి ప్రయత్నించావా? ఆయనని మార్చడానికి ఏమైనా ప్రయత్నం చేశావా అసలు? మీ అత్తగారు మామగారు ఉన్నారా? వాళ్లకి కొడుకు ఇలా ప్రవర్తిస్తున్నాడన్న విషయానికి తెలుసా? ఒక్కమ్మడిగా ప్రశ్నలు కురిపించింది విజయ. అందరికీ తెలుసు డాక్టర్. ప్రతి వాళ్లు చెప్పే నీతులు ఒకటే. భర్త మనసెరిగి మసులుకోవాలి. ఆడదానివి నీవే కాస్త సర్దుకోవాలి. ఈ మాత్రం దానికి కాపురాలు వదులుకుంటారా? ఆడదాని బతుకు అరిటాకు లాంటిదమ్మా. మన అదృష్టమెంతేనని సరిపెట్టుకోవాలి తల్లి. భర్తని కాదన్న ఆడదానికి పుట్టింట్లో కూడా స్థానం ఉండదమ్మా. అంచేత కాస్త చూసి చూడనట్టు సర్దుకోవాలి అమ్మా. డాక్టరు గారు ఈ నీతి సూక్తులు విని విని విసిగిపోయాను. సర్దుకోవడం ఎంతకని, ఎన్నింటికని ప్రతిరోజు ప్రతిక్షణం ఎదురు తిరిగే ఆత్మాభిమానాన్ని బలవంతంగా ఎన్నాళ్లని అణిచిపెట్టి బతకను? ఆవేశంతో శారద గొంతు వణికింది. విజయ శారద వంక సానుభూతిగా చూసింది. డాక్టరుగారు, సరిగా ఏణర్ధం క్రితం ఆయనతో నా జీవితం ముడిపడింది.
ఈ ఏణ్ణర్థంలో కనీసం మొదటి రోజైనా నేను కన్న కలలు నిజమవలేదు. నేను ఏణ్ణర్థం వైవాహిక జీవితంలో మనశ్శాంతిగా ఒక్క రోజైనా గడపలేదంటే మీరు నమ్మాలి. అలా అని నేను కోరరాని కోరికలు కోరలేదు. సినిమాలు, నవలలో మాదిరి, సినిమా సెట్టింగులాంటి ఇల్లు, కార్లు, నవమన్మధుడిలాంటి భర్త, నన్ను కాలు కదపనీయకుండా నెత్తిన పెట్టుకుని పూజించే భర్త కావాలని ఆశించలేదు. నన్ను అర్థం చేసుకుని, ఆదరించి, అభిమానించి అనురాగంతో చూసే భర్త రావాలని, మాది ముచ్చటైన సంసారం అవాలని మాత్రం కోరుకున్నాను. ఇదే అత్యాశ అంటారా? ప్రతి కన్నెపిల్ల కోరుకునే కనీస కోరికలు కావా ఇవి? ఇంత చిన్న కోరికలు కూడా తీరని నా బ్రతుకు నరకమవడానికి నేను చేసిన అపరాధం ఏమిటి? ఆడపిల్లగా పుట్టడమా? లేక నా పూర్వజన్మ సుకృతమని సరిపెట్టుకోవాలా? డాక్టరుగారు, నాకు ఓ డిగ్రీ ఉంది, ఆత్మాభిమానం ఉంది, వ్యక్తిత్వం ఉంది. ఇవి ఉండడం వల్ల నేను సుఖపడలేకపోయాననుకుంటాను. ఇవేవీ లేకపోతే నేను ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ల మాదిరి భర్తే దైవం, భర్తకి భార్యని తిట్టికొట్టే హక్కు ఉంది, భర్త ఏం చేసినా పడుండటం హిందూ స్త్రీ ధర్మం అనుకుంటూ నేను ఓ మనిషినని మరిచి ఆయనకి వళ్లప్పగించి ఆయన కొట్టిననాడు ఎంతే అదృష్టం అనుకుని ఏడ్చి, కొట్టనివాడు సంతోషించి ఆయన పాదాల చెంత ఎంత చోటిచ్చారు అనుకుని సంతోషించి సంతృప్తిపడి గానుగెద్దులా బతుకు ఈడ్చేదాన్ని. శారద ఆవేశంగా చెప్పుకుపోతుంది. అసలు మీ మధ్య కలతలు రావడానికి కారణం ఏమిటి? ఆ వాగ్ధోరణిని ఆపి ప్రశ్నించింది విజయ. ఒకటేమిటి డాక్టరుగారు, చూడండి, మా నాన్న గారికి మేము ఐదుగురు సంతానం. ఆయన బ్యాంకి మేనేజరు. వెయ్యి రూపాయల పై జీతం అన్న మాటేగాని ఈ రోజుల్లో ఐదుగురు పిల్లలని పెంచి పెద్ద చేయడానికి ఆ వెయ్యి రూపాయలు ఏమూలా? అపురూపంగా ఐశ్వర్యాల మధ్య మేము పెరగకపోయినా మాకే లోటు లేకుండానే పెంచారు మా వాళ్ళు. ఆడపిల్లలకి డిగ్రీలు దాకా చెప్పించారు. మా అక్క బి ఎస్సి అవగానే ఒక కాలేజీ లెక్చరర్కిచ్చి బాగానే కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. మా అన్నయ్య ఇంజనీరింగు ఆఖరి సంవత్సరం. నేను మూడోదాన్ని. నా తరువాత చెల్లెలు మెట్రిక్, తమ్ముడు ఫోర్తు ఫారం. ఇది మా కుటుంబం. ఆడంబరాలకి పోకుండా ఉన్న దాన్లో గుట్టుగా సంసారం చేస్తే దేనికి లోటులేని సంపాదన మా నాన్నగారిది. అక్క పెళ్లికి తీసుకున్న లోను తీరకుండానే నేను పెళ్లికి సిద్ధమైపోయాను. బి ఏ డిగ్రీ చేతికి వచ్చిందగ్గర్నుంచి నాన్నగారు సంబంధాల వేట ప్రారంభించారు. నా అందం చూసి తిరిగి కాకపోయినా కట్న కానుకలు చాలక రెండు సంబంధాలు కుదరలేదు. ఇంట్లో నాన్న అమ్మ అవస్థలు చూస్తూ, ఏమిటమ్మా అక్క పెళ్లి అప్పు తీరలేదు, ఇంకా నా పెళ్లి ఏం పెట్టి చేస్తారు? ఇదుగో ముందే చెపుతున్నాను, కట్నం తీసుకునేవాడ్ని చేసుకోను. నేనసలు ఇప్పటి నుంచి చేసుకోను, ఏదన్నా ఉద్యోగం చేస్తాను అని గొణిగాను. మా బాధలు ఏవో మేం పడ్తుండగా నీకెందుకీ గొడవలు అనేది అమ్మ. ఏదో అన్నానుగాని ఆడపిల్లకి పెళ్లి చెయ్యక తప్పదు, కట్నం తీసుకోకుండా పెళ్లాడే సంస్కారులు నూటికి ఒకరన్నా ఉండరని తెలుసు నాకు. ఉద్యోగం రావడం అంత సులభం కాదని తెలుసు. నాలాంటి ఆడపిల్లలు ఇంచుమించు ప్రతి ఇంటా ఉంటారు. ఏవేవో ఆశలు, అభ్యుదయ భావాలు అందరికీ ఉంటాయి. ఆవేశంలో ఏవేవో నిర్ణయాలు చేసుకోవడం తప్ప ఆచరణలో అవి నిలువలేవని కాలం పాఠం నేర్పింది నాకు. పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు.